Telugu film industries employees federation కీలక నిర్ణయం తీసుకుంది. తాము కోరినట్లుగా నిర్మాతల వేతనాన్ని 30% పెంచి ఇవ్వాల్సిందే అని పట్టుబడుతుంది. ఈ రోజు నుంచి అలా ఇచ్చేందుకు అంగీకరించిన నిర్మాతల సినిమాల చిత్రీకరణలోనే పాల్గొంటాలని కార్మిక సంఘాల నాయకులు ఫెడరేషన్ తేల్చెప్పింది. పెంచిన వేతనాల్ని కూడా ఏ రోజుకు ఆ రోజు చెల్లించాలని డిమాండ్ చేసింది. నిర్మాతలు 30% వేతనం పెంచి ఇస్తామనే ఒప్పందాన్ని ఫెడరేషన్ ద్వారా యూనియన్కు తెలియజేసిన తర్వాతే చిత్రీకరణకు వెళ్లాలని, అప్పటిదాకా ఫిల్మ్ ఫెడరేషన్కు సభ్యులెవరూ సినిమాలు, వెబ్ సిరీస్ చిత్రీకరణలో హాజరు కాకూడదని నిర్ణయించింది. ఈ మేరకు ఆదివారం జరిగిన ఫెడరేషన్ సర్వసభ్య సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రకటించింది. వేతనాల పెంపు అంశంపై కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్లుగా సయ్యద్ హ్యూమాన్ వీరశంకర్ నియమించినట్లుగా ఈ సందర్భంగా ప్రకటించారు. కార్మికుల వేతనాల పెంపు విషయంలో కొన్ని రోజులుగా ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య చర్చలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఫెడరేషన్ తీసుకున్న ఈ నిర్ణయం నేపథ్యంలో ఈ రోజు జరగాల్సిన అల్లరి నరేష్ కొత్త cinema ప్రారంభ వేడుక వాయిదా పడింది. ఫెడరేషన్ పక్షపాతంగా వ్యవహరిస్తుంది తెలుగు ఫిలిం ఛాంబర్. సినీ కార్మికులకు 30% వేతనాల పెంపునకు డిమాండ్ చేస్తూ ఫెడరేషన్ తీసుకున్న నిర్ణయాన్ని తెలుగు ఫిలిం ఛాంబర్ ఖండించింది. ఫెడరేషన్ పక్షపాతంగా వ్యవహరిస్తుందని అంది. ప్రస్తుత చట్టాల ప్రకారం నైపుణ్యం ఉన్న వారికి, లేని వర్కర్లకు ఇప్పటికీ కనీస వేతనం కంటే ఎక్కువ చెల్లిస్తున్నామని తెలిపింది. ఫెడరేషన్ సృష్టిస్తున్న అంతరాయం నిర్మాణంలో ఉన్న చిత్రాలకు భారీ నష్టాన్ని కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ సమస్యకు స్థిరమైన పరిష్కారం సాధించేందుకు ఛాంబర్ సంబంధిత అధికారులతో చర్చలు చేస్తుందని, అప్పటిదాకా నిర్మాతల కార్మిక సంఘాలతో ప్రత్యేక ఒప్పందాలు చేసుకోకుండా ఛాంబర్ జారీ చేసే మార్గ నిర్దేశాలను ఖచ్చితంగా అనుసరించాలని తెలిపింది. శాశ్వత పరిష్కారం కోసం, మెరుగైన భవిష్యత్తు కోసం మనమంతా ఐక్యతతో ఉండాలని నిర్మాతలకు పిలుపునిచ్చారు.